ఈనాడు లక్ష సెలబ్రిటీ స్పోర్ట్స్ మరియు మైత్రి ఫౌండేషన్ అథ్లెట్స్ ఇటీవల జూన్ 6, 7 తేదీల్లో జేఎన్ స్టేడియం హన్మకొండలో నిర్వహించిన 10వ తెలంగాణ యూత్ సీనియర్ మరియు సబ్ జూనియర్ ఛాంపియన్షిప్ పోటీల్లో 13 బంగారు పతకాలు, 10 వెండి పతకాలు, 4 కాంస్య పతకాలతో మొత్తం 27 పతకాలు సాధించడం జరిగిందని అథ్లెటిక్స్ కోచ్లు రవీందర్ మరియు నాగరాజ్ తెలియజేశారు. పతకాలు సాధించిన అథ్లెట్లను మరియు కోచ్లను తెలంగాణ తొలి ద్రోణాచార్య అవార్డు గ్రహీత నాగేపూరి రమేష్ అభినందించారు. డి భాగ్యలక్ష్మి 800 మీటర్లలో బంగారు పతకం, సాయి కిరణ్ షాట్ పుట్లో బంగారు పతకం, పి కావ్య 400 మీటర్లలో కాంస్య పతకం, ఎం ఈశ్వర్ 800 మీటర్లలో కాంస్య పతకం, రాఘవ 400 మీటర్లలో బంగారు పతకం, కె బసంత్ 400 మీటర్లలో బంగారు పతకం, ఏ జీవన్ 400 మీటర్లలో వెండి పతకం, కె పద్మ 400 మీటర్లలో వెండి పతకం, శ్రీ విద్య 400 మీటర్లలో వెండి పతకం, చంద్రశేఖర్ 3000 మీటర్లలో వెండి పతకం, మహేశ్వరి 3000 మీటర్ల ఫ్లాట్ బంగారు పతకం, వైష్ణవి 100 మీటర్లు బంగారు పతకం, జి రాజేష్ 100 మీటర్లు బంగారు పతకం, సిహెచ్ ప్రష్మ 100 మీటర్లు కాంస్య పతకం, అరుణ్ 100 మీటర్లు వెండి పతకం, సాయి తేజ 100 మీటర్లు కాంస్య పతకం, సుహాసిని 100 మీటర్లు కాంస్య పతకం, సౌమిత్ 110 హడిల్స్ వెండి పతకం, ఇంద్రాణి హై జంప్ బంగారు పతకం, సిద్ధి వినాయక్ హై జంప్ వెండి పతకం, నవ్య లాంగ్ జంప్ బంగారు పతకం, శ్రీతేజ బంగారు పతకం, పద్మ 200 మీటర్స్ బంగారు పతకం, అభినయ 200 మీటర్లు.